Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి ఈ వీడియో చూసారంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ అనమాట. ఇంకా ముందుగా లెవెన్లోనే ఇడ్లీ అయితే బ్యాటర్ కలుపుకొని ఇంక ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. ఈరోజు టిఫిన్ అయితే ఇంకా నేను అప్పుడప్పుడు ఇలా టిఫిన్ చేస్తూ ఉంటున్నాను. అంటే ఎర్లీగా లేచినప్పుడు ఖచ్చితంగా అయితే టిఫిన్ చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు కానీ పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు తినడానికి మంచిగా ఉంటుంది కాబట్టి. ఇంక ఇప్పుడు అందరు చేసుకుంటున్నారులే కానీ ఇది ప్రత్యేకించి చెప్పాల్సిన విషయం కాదు. కానీ ఇంకా నేను చేసుకునే పనులు మీకు వీడియో రూపంలో అయితే చూపిస్తూ ఉంటాను. ఇంకా అంతేకాకుండా మీరు ఎవరైనా మన ఛానల్ మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా ఇడ్లీ బ్యాటర్ అయితే పెట్టేసి ఇంక ఇడ్లీలు అయితే పొయ్యి మీద పెట్టాను అనమాట. ఇంకా పాలు పాపకి, తర్వాత చాయ్ అయితే మూడు పెట్టాను అనమాట. మూడు బర్నర్స్ పొయ్యి కాబట్టి ఇంకా ఒకేసారి మనకి పని కూడా తొందరగా అవుతుంది. ఇంకా అంతలోకి కూరగాయలు అవన్నీ అయితే కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇవైతే స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా మంచిగా ఇడ్లీలు అయితే ఉడికిపోయాయి. నాకు ఒకప్పుడు తెలియక ఇడ్లీ బ్యాటర్ని ఈవినింగ్ నానబెట్టేది అనమాట, ఏది రవ్వను వచ్చేసి. అలా కాకుండా ఇంకా మృదువుగా రావాలి అంటే మనకి మినపగుండ్లతో పాటు ఒకేసారి ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకుంటే ఇడ్లీలు అనేవి చాలా టేస్టీగా మెత్తగా అయితే ఉంటాయి. ఇంకా పల్లి చట్నీ కాంబినేషన్ అయితే చేశాను అనమాట. ఇంకా కర్రీకి వచ్చేసి ఈరోజు ముఖ్యమైన కూర ఏంటంటే బోడకాకరకాయల కూర అనమాట. ఓన్లీ పల్లెటూరులో మాత్రమే దొరికాయి అనమాట. చింత చిగురు, బోడకాకరకాయల కూర, ఇలాంటి బోడకాకరకాయలు అలాంటివి మనకి పల్లెటూరులో మాత్రమే కనిపిస్తాయి. అంటే సిటీలో ఉంటాయి కానీ కొనుక్కోవాలి. చెట్ల నుంచి వచ్చే మాత్రం ఇవే. అంతేకాకుండా సీజనల్గా వచ్చే ప్రతి కూరగాయలనైనా కాయలనైనా ప్రతిదీ మనము తినాలన్నమాట. అలా తింటేనే మనం ఆరోగ్యంగా అయితే ఉంటాం కదా. అయితే ఇంకా బోడకాకరకాయల కర్రీ అయితే చూపిస్తున్నాను. ఎలా చేస్తారన్నది ఒక్కొక్కరు ఒక ప్రాసెస్ చేస్తారేమో నాకైతే తెలియదు కానీ ఫ్రెండ్స్ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అన్నది ఇంక ఈ వ్లాగ్లో అయితే చూపిస్తున్నాను. ఇంకా స్కిప్ చేయకుండా క్లాస్ వరకు అయితే చూడండి. ఏంటి అంటే మనం కాకరకాయలు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ తగినంత పోసుకొని ఆనియన్స్ వేసుకొని ఇంకా పోపు దినుసులు కరివేపాకు వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న బోడకాకరకాయలను అయితే వేసుకోవాలన్నమాట. ఎంతో మనకి ముందుగా వేసుకుని మంచిగా గోల్డెన్ కలర్ వరకు అయితే రావాలన్నమాట. కాకరకాయ ముక్కలు మొత్తం మనం కట్ చేసుకుని వేసుకున్న తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్, తర్వాత పసుపు అయితే వేసుకొని మనం మంచిగా మగ్గబెట్టుకోవాలన్నమాట. దీని కర్రీకి వచ్చేసి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనకి క్రిస్పీనెస్ కానీ టేస్ట్ మాత్రం ఆయిల్లోనే ఉంటుంది. ఎందుకంటే అర కేజీ కాకరకాయలకి ఖచ్చితంగా అయితే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఖచ్చితంగా ఆయిల్ అయితే పడుతుంది. ఇంకా మంచిగా కలుపుకొని మనకి ఫ్రై అవ్వాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. ఇవి మనకి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఒక రెండు టమాటాలను అయితే వేసుకొని తర్వాత ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మంచిగా మనకి టమాటా ముక్కలు అనేవి మనకి మెత్తగా స్మాష్ అయ్యే వరకు అయితే ఇంకా కలుపుకోవాలన్నమాట.
టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక పావు కిలో మందం దొరికినా కానీ కర్రీ అయితే అసలు వదిలిపెట్టమాకండి ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట కొంచెం వేసుకున్నాను, ఆప్షనల్ అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంకా అది కూడా వేసుకొని మనకి పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఇంకా మనం కలుపుకొని కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవడం అనమాట. ఇంకా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా మనం మూత పెట్టుకొని టమాటాలు చూడండి మనకి ఈ స్టేజ్లో మగ్గిపోయినప్పుడు ఇక కారం అయితే మీ స్పైసీని తగ్గట్టు కారం అయితే వేసుకోండి. మాది కొంచెం కారం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి వన్ టీ స్పూన్ వేసి కొంచెం వేసాను అనమాట. అది కూడా మంచిగా కలుపుకొని మనం మూత పెట్టుకొని ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు మనం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంకా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేసేయండి. అంతేకాకుండా చపాతీలోకి, రోటీ, పుల్కాలోకి, రైస్లోకి బెస్ట్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరూ చపాతీస్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.